నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధాత్మదేవుడు మనల్ని దర్శించి మనతో మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, నేనున్నానని చెప్తున్నాడు. మనం వెళ్ళే ప్రతి మార్గంలో ప్రభు సహాయం మనకు ఉండాలంటే మనం ఏం చేయాలి? ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానించి మనం బయటకు వెళ్ళినప్పుడు మన జీవితంలో ఊహించని విధమైన కార్యముల చేత ఆయన నిన్ను తృప్తిపరిచి నడిపిస్తాడు. నేనున్నాను చెప్తాడండి. అపాయం ఏమీ రాకుండా, ఏ కీడు నీకు తగలకుండా నిన్ను సురక్షితంగా నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. చదువుకుందాం ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము సియోను కొండవలే ఉందురు. దేవునికి స్తుతి కలుగును గాక. నిత్యము కదలక సియోను కొండవలే ఉండాలంటే నువ్వు దేవుని యందు, ప్రభుయేసు క్రీస్తు యందు నువ్వు నమ్మిక ఉంచాలి. ఏది ఏమైనప్పటికీ నీ జీవితంలో ఎన్నడూ విధమైన కార్యం జరిగినప్పటికీ, నిందైనా, అవమానమైన, శోధనైనా ఏదొచ్చినా సరే నువ్వు కదలకూడదు, ఇటు అటు పడిపోకూడదు, ఎవ్వరి వైపు చూడకు. నీకు రక్షణ అనుగ్రహించి నీకోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వైపు మాత్రమే చూడు. ఆయన యందు నువ్వు చూసినప్పుడు, నమ్మిక ఉంచినప్పుడు నువ్వు ఎన్నటికీ కదలవు, ఏ దానికి భయపడవు, ఏ దానికి కృంగిపోవు, ఏ దానికి అలసిపోవు. ఎలా ఉంటావంటే స్ట్రాంగ్గా, బలంగా, ధైర్యంగా ఉంటావు. ఎప్పుడు? ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు. ఆయన యందు నమ్మిక ఉంచువారు ఎన్నడూ సిగ్గుపడడు, ఎన్నడూ కృంగిపోడు, ఎన్నడూ భయము నొందడని. ఎలా ఉంటాడంటే ధైర్యం కలిగి, నాతో నా ప్రభు ఉన్నాడు, నన్ను రక్షించే దేవుడు, నన్ను విడిపించే దేవుడు, నన్ను కాపాడే దేవుడు నాతో ఉన్నాడు కనుక ఈ నింద నన్ను ఏం చేయదు, ఈ అవమానం ఏం చేయదు, ఎవ్వరు కూడా నన్ను హాని చేయడానికి నా మీదకి ఎవ్వరు కూడా రారని నువ్వు ఒక ధైర్యం కలిగి ఉంటావు. చూడండి, యోనా ఆ యొక్క మస్తం ఆ మింగేసి సముద్రపు అడుగు భాగంలోకి వెళ్ళి కూర్చుంది. కానీ యోనా దేవుని యందు నమ్మిక ఉంచి అక్కడి నుంచి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు? తన దేవుడు ఎక్కడి నుంచైనా విడిపించగల దేవుడు అని యోనాకు తెలుసు. అక్కడ కూడా మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆ మత్స్యమునకు యెహోవా ఆజ్ఞాపించక అది కక్కేసింది. మరలా బయటకు వచ్చాడు, మరలా బ్రతికాడు, మరలా దేవుని సువార్తను ప్రకటించాడు. నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు ఏమైనా చేయగలడు. భయపడకు, అధైర్యపడకు. ఎంత బాధలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా ఆయన యందు నమ్మిక ఉంచు. ప్రతి విషయంలో నిన్ను బయటికి తీసుకొచ్చే దేవుడు, ప్రతి విషయంలో నిన్ను కాపాడే దేవుడు ఆయన నీతోనే ఉన్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజు అంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం మాట వింటున్న ప్రతి బిడ్డలు ఏ విషయంలో భయపడుతున్నారు, ఏ విషయంలో కలవరపడుతున్నారు, ఆ భయాన్ని తొలగించి ధైర్యంతో విశ్వాస యాత్రలో చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన, ఆశీర్వదించు. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడే ఉండి ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి కుటుంబాన్ని సమాధానంతో నింపు, కావలసిన ప్రతి అవసరము తీర్చు నాయన. ప్రతి సేవకులను అభిషేకించి గొప్పగా వాడుకొని ప్రతి సంఘాన్ని దీవించండి నాయన. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు నీ రెక్కల నీళ్ళలో భద్రపరిచి ఏ అపాయం రాకుండా, ఏ కీడు రాకుండా రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించండి. రోగంలో ఉన్న వారికి విడుదల కలిగించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయునుగాక. ఆమేన్.